ఈ వీడియో పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం. జనరల్గా మనందరం మాట్లాడుకునేది కూడా ఇట్లాగే మాట్లాడుకుంటాం. కాకపోతే బహిరంగంగా మాట్లాడేటప్పుడు నేను నా వ్యక్తిగత అభిప్రాయంగా నేను చెప్తున్నాను. ఇది పేదవాళ్ళకి నిజంగా సాయం చేసినప్పుడు, సాయాన్ని పొందినప్పుడు అబ్బా అవతల దేవుడు రా నాకు చేశాడు రా అంటారు. ఎందుకు 4 రోజులకే మర్చిపోతారు అనేది నాకు ఎప్పుడు అర్థం కాదు ఆ క్వశ్చన్. Because ఎందుకంటే సాయం చేసిన ప్రతి ఒక్కరిని చనిపోయిందా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మన జీవితానికి ఒక వాల్యూ ఉంటుంది. సాయం పొందినప్పుడేమో కీర్తించి, సాయం అనేది పూర్తి స్థాయిలో పొందేసి మనం బాగా బతుకుతున్న టైంలో వచ్చేసేలేకి చిచ్చి అదేం సాయం అంతకాడికి ఏంది ఐదు అంటారు. అది కరెక్ట్ కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. దయచేసి ఈ వీడియోలో నేను మాట్లాడే ప్రతి పాయింట్ కూడా నా వ్యక్తిగత అభిప్రాయంగా చూడండి. ఇంకోటి ఏంటంటే తండేల్ సినిమా ఎవరైతే తండేల్ రాజు అనే అతన్ని ఆధారంగా తీశారు ఐదని ఏదో అతను బాగా ప్రమోషన్ చేసుకునే ప్రయత్నం చేశాడు. అసలు నిజానికి తండేల్ సినిమా అనేది ఒక కథ. ఆ 22 మంది సంబంధించిన ఇష్యూ, దాంట్లో ఒక లవ్ స్టోరీని తీసుకొచ్చి ఏదో చేశారు అక్కడ. వాళ్ళలో మిగిలిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సాయాన్ని గుర్తుపెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో వాళ్ళని ఎలా తీసుకొచ్చాడు అనేది అంతా గుర్తుపెట్టుకొని మనం చెప్పకపోయినా వాళ్ళే చెప్పారు. ఆ తండేల్ రామరావు ఏదో ఉంది అతని పేరు. అతను నిన్న ఏమన్నాడు, గతంలో ఏమన్నాడు ఒక్కసారి వినండి. నాకు అనిపించింది చంద్రబాబు నాయుడు గారే గ్రేట్ అబ్బా కొన్ని విషయాల్లో అనిపించింది. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మనలాగే పేద కుటుంబాల నుంచి వచ్చాడు. ఆయనకు తెలుసు ఎవరిని ఎలా ఎక్కడ ఎలా ట్రీట్ చేయాలో. జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని విషయాలు తెలియపోవచ్చు. ఒకసారి చూడండి ఆయన ఏమన్నాడు. నిజంగా ఇలా కూడా చేస్తారా అనిపించింది మీకు కూడా ఆ వీడియో చూస్తే. ఇలా కూడా ఉంటారా?
విషయాలు వైసీపీ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం కదా, రాష్ట్రంలో ఏదైనా అంటే ఇక్కడ చేయగలుగుతారు, కానీ ఇది దేశం దాటి మనుషులు పోతే ఏం చేయాలి?
మరి అంతే కదా.
కేంద్ర ప్రభుత్వం చేయాలి. సింపుల్ కదా, సింపుల్ కదా.
కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటే చిన్న పిల్లడు తెలుస్తుంది.
ఇంత పెద్ద కృషి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్కి మీరు ఏ విధంగా మాటలు వర్ణిస్తారు?
సార్, మాకు ప్రాణం పోసారు అంటే మాకు చనిపోయిన వాళ్ళు ప్రాణం పోసి మాకు బ్రతికించినట్టు ఉంది సార్. పునర్జన్మ ఇచ్చారు. జీవితంలో మరుపురాని విషయం సార్ అది. ఎందుకంటే కొందరు అంటే ఈ ఎలక్షన్ ముందు చెప్తారు మాయ మాటలు, కానీ ఈయన గెలవక ముందు అంటే 22 మంది అదే ఆంధ్రప్రదేశ్ నుంచి గుజరాత్ వేటకు వెళ్ళి పాకిస్తాన్ పోస్ట్ గార్డు చిక్కుపోయాం. అంటే మా 22 మంది కుటుంబాలు రోడ్డు పెడితే మన జగన్ గారు శ్రీకాకుళం వస్తే మా అంటే ఫ్యామిలీ తరపున అందరూ 22 మంది ఫ్యామిలీ వెళ్ళి తల్లి, పిల్ల, చెల్లి, భార్య అందరు వెళ్ళి ఏడుచుకుని మాట్లాడితే, అమ్మా నేనున్నాను, నేను గెలిచిన తర్వాత విడిపించే బాధ్యత నాది, తీసుకుని ఆ మాట ప్రకారంగా తీసుకొచ్చారు. కానీ మళ్ళీ ఇంకొక విషయం, దొరికిన ప్రతి మనిషికి 5 లక్షలు మరీ సంతోషం. చాలా అన్ని మాట నిలబెట్టిన మన జగన్.
ఇతను మళ్ళీ ఏబిఎన్ కూడా అదే మాట చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా చేశాడు, ఇంత సాయం చేస్తాడు మేము అనుకోలేము, మా ప్రాణాలు మేము అక్కడే వదిలేసుకున్నాం అని చెప్పి ఏబిఎన్ దాంట్లో కూడా మాట్లాడాడు. నిజంగా చెప్పాలనుకుంటే ఈరోజు ఈ గొర్రెలకు అర్థం కావట్లేదని చెప్పి మాట్లాడే వాళ్ళని గొర్రెలతో పోల్చడం అంటే మీ కుటుంబ సభ్యులు డైరెక్ట్గా వెళ్ళి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి, అప్పటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి విదేశాంగ శాఖ మంత్రి గారి ఇంటి దగ్గరికి వెళ్ళగలరు? లేకపోతే పూర్తి స్థాయిలో మీరే పూర్తి రెఫరెన్సులు తీసుకుని ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకి ఆఫీసుల చుట్టూ మీరే తిరగగలరు? తర్వాత మీరే సుష్మా స్వరాజ్ గారు ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయి మీరు చెప్పంగానే ఆమె విడిపించేసింది. ఇవన్నీ ఇంకా అదే చెప్పాల్సింది, ఇంకా బ్యాలెన్సింగ్ అదే. అంటే అక్కడ కనీసం మీకు స్థానికంగా ఉండే వ్యక్తులు మీకు సాయం చేయాలి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సాయం చేయాలి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు సాయం చేయాలి. ఒక విధానం, ఒక ప్రాసెస్ ఉంటుంది. డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం సాయం చేసింది అంటే కేంద్ర ప్రభుత్వానికి పలానా దేశంలో పలానా వాళ్ళు ఇరుక్కున్నారని చెప్పి వీళ్ళు చెప్పకుండా వాళ్ళే నిర్ణయాలు తీసేసుకుని వాళ్ళే అంతా అయిపోద్దా? ఏం మాట్లాడుతున్నారు? నిజంగా చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ విషయంలో ఎందుకు నచ్చుతారంటే, చంద్రబాబు గారు అదే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విడిపించుంటే పాకిస్తాన్ నుంచి ఇండియా రాగానే అక్కడ 10 కెమెరాలు పెట్టేవాళ్ళు. అక్కడనే వాళ్ళు ఏడవండి ఏడవండి అని రెచ్చగొట్టేసి వాళ్ళు ఏడిసిందా కన్నీళ్ళు బొట్లని కార్చేసి అవి మీడియాలో చూపించి తర్వాత ఫ్లైట్లో స్పెషల్ ఫ్లైట్ పెట్టేవాడు. ఆ స్పెషల్ ఫ్లైట్ పెట్టేసి ఇదిగో మీడియాలో ఇదిగో వాళ్ళ కోసం స్పెషల్ ఫ్లైట్ పెట్టాడు, అదిగోండి ఇదిగోండి వాళ్ళకి ఇచ్చేది అది ఇది అని చెప్పి తీసుకొస్తాడు. తర్వాత తీసుకొచ్చి సెక్రటేరియట్ ముందు ఏదైతే సచివాలయం భవనం ముందు ఒక సెట్ వేయించేవాడు. అంటే ఒక టెంట్ ఏదో ఒకటి వేపించి వాళ్ళందరిని అక్కడ 4 మామూలు కుర్చీలు ఉంటాయి చూడండి, 100 రూపాయలు 150 రూపాయలు, ఆ కుర్చీలు వేసి దాంట్లో కూర్చోబెట్టేవాడు. కూర్చోబెట్టి మీరు వెయిట్ చేయండి చంద్రబాబు గారు వస్తారు ఐదు అని చెప్పి అధికారుల చేత చెప్పించేవాడు. వచ్చి రాగానే చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి మీరు పోయి బతిలాడండి, కాళ్ళ మేము పడండి, మీరే మమ్మల్ని కాపాడండి సార్ ఐదు అని చెప్పి ఏడవండి ఐదు అని చెప్పి వాళ్ళను నలుగురు ఐదు పిఆర్ టీం రెచ్చగొట్టేసి బాబు గారి దగ్గరికి రాగానే నేనున్నాను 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 ఐదు అని బుజ్జగించి అప్పుడు ఇంటికి పంపించేవాళ్ళు. ఇది జరిగితే చంద్రబాబు గారి టైంలో అయితే. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఆయనకు తెలియదు కదా ఈ పిఆర్ టీంలు ఈ గోవాలు ఇదంతా.
అక్కడి నుంచి మోపిదేవి వెంకటరమణ గారు రిసీవ్ చేసుకోవడం, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం, ఆంధ్రప్రదేశ్లో డైరెక్ట్ సీఎం ఎక్కడైతే కూర్చొని క్యాంప్ ఆఫీస్ లాగా ఆయన ప్రెస్ మీట్లు పెట్టేది, ఆయన మొత్తం ఏదిగా ఏ కార్యక్రమం అదే ఆఫీస్లో చిరంజీవి గారు కూర్చున్న అక్కడే కూర్చున్నారు, ఎవరు వచ్చిన అధికారులు ఐఏఎస్ అధికారులు కూర్చున్న అక్కడే కూర్చున్నారు, ఆయన పార్టీ సంబంధించిన మంత్రులు కూర్చున్న అక్కడే కూర్చున్నారు, ఎమ్మెల్యేలు కూర్చున్న అక్కడే కూర్చున్నారు, ప్రెస్ టీం కూర్చున్న అక్కడే కూర్చున్నారు. అదే రూమ్లో వాళ్ళందరినీ కూర్చోబెట్టి 5 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళు అడిగారని చెప్పి ఫిషింగ్ హార్బర్లు నిర్మించి, పోర్టులు నిర్మించి 3 ఏళ్ళలో నేను పూర్తి చేస్తానని మాట ఇచ్చి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి 5 లక్షలు డబ్బులు ఇచ్చి పూర్తి మీరు బాగుపడాలని చెప్పి వాళ్ళందరికీ ఏది కావాలంటే అది చేస్తాను ఐదు అని చెప్పి వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి నాడేమో ఆయన దేవుడు, ఈరోజేమో పిచ్చోళ్ళు గొర్రెలు. చంద్రబాబు గారికి ఈ నిజం కొంతమందికి చంద్రబాబు గారే కరెక్ట్, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన బాగా గొప్పగా బతికిన వ్యక్తి కాబట్టి, వాళ్ళ కుటుంబమే ధనవంతులైన కుటుంబం కాబట్టి ఆయన పేదల కష్టాలు ఆ పాదయాత్ర అప్పుడు చూసుంటాడు. అందరూ ఎట్లాగే ఉంటారేమో బహుశా పేదోళ్ళందరూ, వీళ్ళకందరికి మంచి చేస్తే జీవితాంతం నా ఫోటో అందరూ ఇంట్లో పెట్టుకుంటారేమో అనుకోని ఉంటాడు. అందరూ పెట్టుకుంటారన్నా, కానీ అందరిలో కొంతమంది పెట్టుకోగలుగుతారు. Because ఎందుకంటే కొందరు ఎప్పటికి కూడా సాయం చేసిన చెయ్యిని నరికేసుకునే రోజులు ఉన్నాయి, సాయం చేసిన చెయ్యినే నరికేసుకునే రోజులు ఇవి. ఇంత ఇలాంటి వ్యక్తులకి మీకు తెలియదు కాదు, మనం అంత సాయం చేసాం, మనం అంతమందికి డబ్బులు ఇచ్చాం, ఎంతమంది మనం గుర్తుపెట్టుకున్నారు, ఎంతమందికి మనం ఆరోగ్యశ్రీ ద్వారా బాగు చేయించాం. గత రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా చేయనంత సంక్షేమం మనం చేసాం. ఏమైంది? చంద్రబాబు నాయుడు గారే కావాలని ఎందుకు అంత? ఇక్కడ నిజంగా చెప్పాలనుకుంటే బాధ కలిగించిద్ది ఇటువంటి సందర్భాలు చూసినప్పుడు. అంటే అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, కృతజ్ఞత చూపించమని కోరకూడదు సాయం చేసి, కానీ సాయం పొందినోడు కృతజ్ఞత చూపించకపోతే చాలా పెద్ద తప్పని. ఇక్కడ సాయం పొంది కృతజ్ఞత చూపించకపోవడం బాధాకరమైన విషయం నిజంగా. సరే, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి వ్యక్తిగతం వాళ్ళది, నేను ఇక్కడ ఎవరిని అవమానించట్లేదు. 22 మందిలో కూడా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఒప్పుకున్నారు. ఒక్క ఇతను ఒక్కడే మరి ఎందుకు దాన్ని సాగదీసుకుంటున్నాడో లాగుతున్నాడో మనకైతే తెలియదు. ఆయన కూడా బాగుండాలి, ప్రశాంతంగా ఉండండి, ఈ పని మీరు చేసుకోండి. ఇంకా తండేల్ సినిమా గోల ఇంకా అయిపోయింది, మహా అయితే 2 రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత వదిలేస్తారు. ఆ మిగిలిన కుటుంబాలు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి. మీకు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినా వెంటనే మళ్ళీ మీకు మీ మత్స్యకారులకు ఏదైతే ఆయన మాట ఇచ్చిన దాన్ని ఇంకా బలంగా ఇంకా ఇంకా కొన్ని ఏదైతే చేయడానికైనా బలంగా సంకల్పించుకుంటాం. 10 ఫిషింగ్ హార్బర్లు అన్నాడుగా, ఇంకొద్దిగా చేయడానికైనా ఆయన ఆసక్తి చూపిస్తాడు. ఆయనేమి కక్ష సాధింపు ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్న వ్యక్తి కాదు కదా, ఆయన తెలియదు అట్లాంటి. ఆయన సాయం చేయడానికే ఎప్పుడు ముందుండే వ్యక్తి.
కాకపోతే ఈ పిఆర్ టీంలు, పిఆర్ స్టంట్లు అనేది మనం కూడా పెట్టుకుంటే బాగుండేమో అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. Because ఎందుకంటే ఈ రోజునంతా పిఆర్ అయిపోయింది, ఎవరికి వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటేనే. ఈ ప్రమోషన్ అంతా జనాల ముందు వీడియోలు ఉన్నా కూడా కళ్ళకు కట్టినట్టు ఇంకా అబద్ధాలు ఆడుతుంటే ఎవరేం చేస్తారు ఇంకా? సీఎం ఆఫీస్లో కూర్చోబెట్టి డైరెక్ట్గా అసలు అప్పటికి ఇప్పటికి ఆయన అభిమానులే ఆయనతో ఫోటో దిగడానికి వల్ల కాల, ఇప్పటికి ఆయన కలవడానికి ఇబ్బందిలే. సరే ఇంకా ఎన్ని ఎందుకులే. విజయసాయి రెడ్డి గారు ఎన్నిసార్లు మిమ్మల్ని దేశపోయాడు, మీ కుటుంబ సభ్యులు ఎన్నిసార్లు లేఖలు రాశాడు, ఇవన్నీ చాలా ఉంటాయి ఇంక మాట్లాడుకుంటుంటే.